Anantapuram జిల్లా సింగనమలలో ఎమ్మెల్యే బండారు శ్రావణి ఆధ్వర్యంలో పన్నెండు లక్షల చేప పిల్లలను డ్యాంలో వదిలారు. ఈ కార్యక్రమంలో జిల్లా మత్స్యశాఖ అధికారులతో పాటు తదితరులు పాల్గొన్నారు. సుమారు మూడు వందల యాభై కుటుంబాలకు జీవనోపాధి కల్పిస్తూ కూటమి ప్రభుత్వం మత్స్యకార రైతు కుటుంబాలకు న్యాయం చేస్తుందని ఎమ్మెల్యే తెలిపారు.
ఈరోజు గార్లదిన్నె మండలం పెనకచెర్ల డ్యామ్ దగ్గర ఎంపీఆర్ రిజర్వాయర్ దగ్గర మనము మత్స్యకారుల కుటుంబాలకు ఆదుకుంటూ ప్రతి ఏటా చేస్తున్నటువంటి కార్యక్రమము చేప పిల్లలను విడుదల చేయడం జరిగింది. గత ఐదు సంవత్సరాల్లో కూడా మనం చూసుకుంటే ఏటా ఎనిమిది లక్షల పిల్ల చేప పిల్లల్నే వాళ్ళు విడుదల చేస్తూ మత్స్యకారుల కుటుంబాలకి ఎటువంటి ఇన్సూరెన్స్ లేకుండా, ఎటువంటి భరోసా లేకుండా ఆ నెట్లు కానీ, బోట్లు కానీ, వ్యాన్లు కానీ వాళ్ళకి ఇచ్చే ప్రభుత్వం నుంచి వచ్చే స్కీమ్స్ ని కూడా ఏవి కూడా సంపూర్ణంగా ఏ ఒక్క కుటుంబానికి కూడా అందకుండా చేసినటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఈ రోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఎంపీఆర్ డ్యామ్ లో కూడా పుష్కలంగా.